Hello, hi, good morning friends. ఏం చేస్తున్నారు? మార్నింగ్ మార్నింగ్ ఎగ్ ఆమ్లెట్ కోసం అని చెప్పి ఒక బౌల్లో పసుపు, కారం, ఉప్పు, అల్లం, ధనియాల పౌడర్ వేసుకొని 2 ఎగ్స్ పగలగొట్టి ఇలా మిక్స్ చేసుకోవాలి. అలానే ఒక్క కడాయిలో పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కులోపు మరోసారి ఇది చాలా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అన్నీ ఎగ్గు మిశ్రమానికి పట్టేంతవరకు స్పూన్తో కలపాలి. ఆ తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ ఆయిల్లో వేసి కాస్త ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్ మిశ్రమం అనేది ఆనియన్స్ పైన పోసి కాసేపటి తర్వాత ఒక 1 మినిట్ తర్వాత ఒక్కసారి చిన్నగా ఇట్లా స్పూన్తో చూడాలి, తిప్పి చుట్టూ ఇలా చుట్టూ తిప్పాలి. ఆ తర్వాత ఒక్కసారి తిప్పివేయాలి. మళ్ళీ 2 సైడ్ కూడా ఒక 1 మినిట్ అనేది ఉంచితే టేస్టీ టేస్టీ ఆమ్లెట్ రెడీ అవుతుంది. చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఇది అందరికీ వచ్చు చేయడం, కానీ నేను డిఫరెంట్.